స్వచ్ఛాంధ్ర దిశగా ఏపీ సర్కార్ ముందడుగు వేస్తోంది. ఈ క్రమంలో స్వచ్ఛాంధ్ర కమిషన్ సరికొత్త ప్రణాళికతో ముందుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా పాత బట్టలకు స్టీలు సామాన్లు, ప్లాస్టిక్ డబ్బాలకు ఉల్లిగడ్డలు ఇస్తూ ఇళ్లలోని నిరుపయోగంగా పడి ఉన్న వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాల్లో స్వచ్ఛాంధ్ర చైర్మన్ పట్టాభి పర్యటించారు. త్వరలో మొదటగా పది మండలాల్లో అమలు పరుస్తామని పట్టాభి తెలిపారు.
స్వచ్ఛరథం అనేటటువంటి ఒక నూతన విధానానికి పైలట్ బేసిస్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వంద మండలాల్లో శ్రీకారం చుట్టాం. రాబోయే రోజుల్లో జగ్గయ్యపేటలో కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి, గతంలో ప్రజల వద్ద నుంచి చెత్త పన్ను పేరుతో డబ్బులు వసూలు చేస్తే గత ప్రభుత్వాలు, ఇవాళ అదే చెత్తను ఒక రకంగా కొనుగోలు చేసి దానికి తగ్గట్టుగా వారికి ఉపయోగపడేటటువంటి వస్తువులను అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఆ రకంగా చెత్త నుండి సంపద సృష్టిస్తూ అనేది నిజమని రుజువు చేయబోతా ఉన్నాం. ఆ కార్యక్రమానికి కూడా జగ్గయ్యపేటలో అతి త్వరలోనే దానికి కూడా ప్రారంభిస్తాం.